Hi viewers, welcome back to MarketMaddy. ఇక్కడ మీరు చూస్తున్నది stocks బేస్డ్ టూల్ చూస్తున్నారు. మాది ఆల్రెడీ మీరు ఒరిజినల్గా మీరు మన tool Nifty for banknifty for options buying, option selling, short straddle అన్నీ చూస్తున్నారు కదా. కానీ చాలామంది ఏంటంటే అవి తక్కువ క్యాపిటల్ ఉన్నోళ్ళకి ఆప్షన్ బయింగ్ పనికొస్తుంది. షార్ట్ స్ట్రాడిల్, షార్ట్ స్ట్రాంగిల్ అంటే వాళ్ళు ఎక్కువ క్యాపిటల్ తోటి ఆ షార్ట్ స్ట్రాడిల్స్ క్యారీ ఫార్వర్డ్ చేయడాలు ఇటువంటి పనులు చాలా చేస్తూ ఉంటారు. మీరు ఆల్రెడీ క్యాపిటల్ సఫిషియెంట్గా ఉండి మీరు రియల్లీ పీస్ఫుల్గా రీజనబుల్గా డైలీ కొంచెం కంఫర్టబుల్ స్టేజ్లో ఉండాలి అని అనుకుంటే మీరు ఈ stocks బేస్డ్ మా టూల్ని మీరు వాడండి. మీకు ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మీకు దీంట్లో వచ్చే లెవెల్స్ అక్కడ మీకు మేము ఇచ్చే టూల్లో ఎస్పెషల్లీ nifty ఫర్ బ్యాంక్ నిఫ్టీకి మీకు intraday levels for Nifty, bank Nifty future, spot and ఫ్యూచర్కి plus options కూడా ఇంటర్డే ట్రెండ్ లెవెల్స్ వస్తూ ఉంటాయి అక్కడ మీకు. అది డిఫరెంట్ వే ఆఫ్ ట్రేడింగ్. ఇక్కడ ఏంటంటే ఎస్పెషల్లీ స్టాక్ ట్రేడింగ్ వచ్చి చాలా కూల్ ట్రేడింగ్ ఉంటుంది ఇక్కడ మీకంటే. ఎస్పెషల్లీ మీకు ఈ లెవెల్స్ అన్నీ TCR based levels, ఈ TCR crossing, TCR breaking ఇలా వస్తుంటుంది మీకు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ చూసుకోండి, ఫస్ట్ మీకు ఈ ఎల్ఎన్టీ చూస్తున్నారు, దాని టీసీఆర్ వచ్చేది 3538. ఈరోజు అది ఓపెన్ క్రాస్ అయింది, అది 3538 క్రాస్ అయింది. ఇప్పుడు ఎక్కడ ట్రేడ్ అవుతుందో చూసుకోండి, 35 3555 అంటే దగ్గర దగ్గర ఒక 17-18 రూపాయలు ఆల్రెడీ అది పెరిగి ఉంది. ఏది టీసీఆర్ క్రాసింగ్ అయిన దాన్ని మీరు కానీ ఫ్యూచర్ కానీ బై చేస్తే అది దానికి 300 350 లాట్ ఉంటుందేమో, ఎగ్జాక్ట్ లాట్ నాకు ఐడియా లేదు. అది మీరు కానీ ట్రేడ్ చేస్తే మీకు ఇమాజిన్ చేసుకోండి మీకు వచ్చే దీంట్లో. ఒకవేళ నీకు అలా కాదు మేము ఓన్లీ ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోవాలంటే మీరు 3500 కాల్ కానీ, 3520 కాల్ కానీ, ఆర్ 3550 కాల్ కానీ ఇటువంటివి తీసుకుని స్ట్రైక్ ప్రైస్ మీద are in the money తీసుకోవాలి. ఈ stocks మేము ఏవైతే ఇస్తున్నామో ఇవి పాపులర్ stocks ఇవి. దీని మీరు 3500 మీరు కానీ కాల్ కానీ తీసుకుంటే చూడండి, అది ఆల్మోస్ట్ ఒక 20 రూపాయలు పెరిగిందంటే మీకు రీజనబుల్గా ప్రాఫిట్ వస్తుంటుంది. అలానే మీకు ఇక్కడ చూడండి కింద సన్ ఫార్మా ఉంది, అది ఆల్రెడీ 3 టార్గెట్స్ రీచ్ అయింది. టాటా మోటార్స్ ఇది 4 టార్గెట్స్ రీచ్ అయింది. హెచ్సిఎల్ టెక్ ఈరోజు అది కదలలేదు, అంటే 1460 బై ఉంది, కింద 1452, తర్వాత మీకు 1480 is the target. Open cross అయిన తర్వాత ఆల్మోస్ట్ 1480 వరకు వెళ్ళింది, కానీ మళ్ళీ వచ్చి ఇక్కడే కూర్చొని 1461 దగ్గర కూర్చుంది. అది 1492 వరకు వెళ్ళాలి, వెళ్ళలేదు. ఇక్కడ M&M ఈ విధంగా లెఫ్ట్ సైడ్ బై సైడ్ ఏమున్నాయో అవి బై ఇస్తుంది. అవి కూడా మీకు టీసీఆర్ బేస్డ్ లెవెల్స్. రిమెంబర్, ఈ లెవెల్స్ మేము ఇచ్చేది టీసీఆర్ బేస్డ్ లెవెల్స్. ఇవి టీసీఆర్ బేస్డ్ లెవెల్స్, ఇవి మిస్ఫైర్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మీకు మిస్ఫైర్ అయితే స్టాప్ లాస్ పెట్టుకుంటారు కాబట్టి మీకు మ్యాక్సిమం మేము ఇచ్చే స్టాప్ లాస్ చాలా తక్కువ ఉంటుంది. ఒక చూడండి సన్ ఫార్మాకి అది 1324 రూపాయలు 1322 దగ్గర బై అంటే మేము ఇచ్చే స్టాప్ లాస్ 1316, అంటే 6 రూపాయలు ఇస్తాం. అదే టాటా మోటార్స్కి 5 రూపాయలు ఇస్తున్నాం, 800 రూపీస్ స్టాక్కి. హెచ్సిఎల్ టెక్ కూడా ఒక 6 రూపాయలు ఇస్తాం. ఈ టైప్లో ఉంటుంది. మారుతి ఇది ఒక 12 రూపాయలు, వాటి 13 రూపాయలు 14 రూపాయలు స్టాప్ లాస్ ఇస్తాం. ఏది 10,000 దానికి. ఇవి మేము ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఈ stocks బేస్డ్ ట్రేడింగ్ కానీ మీరు కానీ చేసుకుంటే ఇక్కడ రైట్ సైడ్ చూడండి, సెల్ సైడ్ ఉంది, టీవీఎస్ మోటార్ సెల్ ఉంది, అంబుజా సిమెంట్ సెల్ ఉంది. 532 దగ్గర అంబుజా సిమెంట్ హై 1 దగ్గర సెల్ వచ్చింది, దాని టీసీఆర్ వచ్చేది 521, ఇప్పుడు ట్రేడింగ్ ఎట్ 525. అలానే మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1657 దగ్గర అది టీసీఆర్ బ్రేక్ లో 2 దగ్గర సెల్ వచ్చింది, 1639 దాని టార్గెట్, అది ఆల్రెడీ 7 రూపీస్ ప్రాఫిట్లో ఉంది. అలానే మీకు యాక్సిస్ బ్యాంక్ 1119 దగ్గర అది సెల్ వచ్చింది, 1095 దాని టీసీఆర్, కానీ మీకు 1116 దగ్గర ఉంది అది. మీరు ఇవన్నీ చెక్ చేసుకుంటే మీకు రిలయన్స్ అది టీసీఆర్ is 2581, అది 2580 దగ్గర ఉంది. ఇదే నేను మీకు ఇంత వీడియోలో చెప్పింది. అందుకని 2581 కానీ క్రాస్ అయితే రేపు అప్ ఉంటుందని చెప్పింది. ఇవి మీకు ఇంటర్డేలో ఎంత హెల్ప్ఫుల్గా ఉంటాయంటే మీకు రోజు మీకు మినిమం ఎంత తక్కువ వేసుకున్నా సరే లిస్ట్లో ఫస్ట్ వచ్చే stocks ఏదైతే ఉంటుందో మీరు దీనికని చూసుకుంటే వాటిలో మేము ఇచ్చేది 20 పాపులర్ stocks మాత్రం ఇస్తాము. ఇప్పుడు ఇవన్నీ మేము చూపిస్తున్నది మా దగ్గర ఉన్నవన్నీ చూపిస్తా ఉన్నాం, కానీ ఇవన్నీ కూడా మీకు అవైలబిలిటీ ఉండడం కష్టం అవుతుంది. హార్డ్లీ మేము ఒక 20 stocks మేము top buys, top popular stocks ఇస్తాం, లిక్విడిటీ ఉండే stocks ఇస్తాం. వాటిని బేస్ చేసుకుని మీరు కానీ ట్రేడ్ కానీ చేసుకుంటే మీరు చాలా హ్యాపీగా మీరు ట్రేడ్ చేసుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు ఏంటంటే ఇండెక్స్ ట్రేడింగ్లో ఏంటంటే చాలా టెన్షన్ ఉంటుంది. Index especially Nifty, bank Nifty, fin Nifty ఆప్షన్స్లో ఏంటంటే చాలా టెన్షన్ ఉంటుంది. చాలా ఇమాజినేషన్లో చాలా దూరంగా ఏదో పెరిగిపోతుందని చెప్పనేది out of the money trade చేసి చాలామంది డబ్బులు పోగొట్టుకుంటారు. కానీ ఇక్కడ స్టాక్స్లో ఏంటంటే అసలు అవకాశం ఉండదు. మీరు ఒకవేళ ఫ్యూచర్ ట్రేడ్ చేస్తే మీకు విత్ ఇన్ నో టైం మీకు రీజనబుల్గా టార్గెట్ రీచ్ అమౌంట్స్ వస్తుంది. ఒకవేళ ట్రిగర్ అయితే స్టాప్ లాస్ ట్రిగర్ అవుతుంది. లేదు మీరు ఆప్షన్స్ పెట్టినా సరే మీకు ఒక లాట్కి 25,000-30,000 రూపీస్ అవుతుంది మీకు ఒక లాట్కి. దీన్ని మీరు లిమిటెడ్ లాట్స్లో ట్రేడ్ చేస్తే daily you can get some money out of it అనుకుంటున్నాను. Because they are TCR based levels, intraday levels కావు ఇవి, టీసీఆర్ బేస్డ్ లెవెల్స్. వీటిని బేస్ చేసుకుని మీరు కానీ ట్రేడ్ చేసుకుంటే I think you will have more అంటే హ్యాపీ అండ్ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది అనుకుంటున్నాను. అవి కూడా వద్దు అనుకుంటే మీరు సింపుల్గా ఇంటర్డే ట్రేడింగ్ చేసుకున్నా మీరు ఈ లెవెల్స్ చూసి ట్రేడ్ చేసుకుంటే హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. సో ఇది మీరు సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే మేము ఆల్రెడీ మా టూల్ డీటెయిల్స్ అందరికి ఇచ్చేటప్పుడు మేము దాంట్లో ఇండెక్స్కి 2000 stocks ప్లస్ ఇండెక్స్ కలిపి 5000 అని చెప్పని మేము చెప్పున్నాం ఆల్రెడీ. కానీ చాలామంది మాకు ఓన్లీ stocks ఇవ్వండి సార్ అంటారు. ఓన్లీ stocks తీసుకునే వాళ్ళు మీరు తీసుకోండి, కానీ దీంట్లో nifty BankNifty ఉండవు. వీలుంటే we'll try to add Nifty moment and Bank Nifty moment on the top. We'll try to add and give only options ఉండవు దాంట్లో, ఓన్లీ nifty మూమెంటే యాడ్ చేసేదానికి ట్రై చేస్తాము. వాటిని బేస్ చేసుకొని మీరు కానీ ట్రేడ్ చేసుకుంటే, అంటే nifty సెల్ ఉంటే మీరు సెల్ సైడ్ ట్రేడ్ చేసుకోవచ్చు, nifty బై ఉంటే మీరు బై సైడ్ ఉన్న వాటిని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక ఈ బేస్ కానీ ట్రేడ్ చేసుకుంటే మీరు హోప్ you will be certainly పీస్ఫుల్గా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎవరైతే who wants to make పీస్ఫుల్గా ట్రేడింగ్ ఉండాలి, టెన్షన్ ఫ్రీ ఉండకూడదు అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు దీన్ని ట్రేడ్ చేసుకోండి, దీనికి సబ్స్క్రైబ్ చేసుకోండి. This will charge around 3000 per month trade చేస్తాం. So you can just try this out. ఒకవేళ మీరు ఈవినింగ్ టైం ట్రేడ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఈవినింగ్ టైం మీకు క్రూడ్ ఆయిల్, న్యాచురల్ గ్యాస్ మేము రోజు ఇస్తూ ఉంటాం. దాన్ని up to night almost 11:55 వరకు నడుస్తుంది మా దగ్గర నుంచి. 3:30 నుంచి it will run from up to 11:30 వరకు, 11:55 వరకు నడుస్తుంది. దానికి కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అది ఈవినింగ్ టైం. దాంట్లో కూడా మేము ఆప్షన్లో ఒకటే కాల్ ఒకటే పుట్టిస్తాం. మన ఏది nifty bank nifty కి ఇచ్చినట్టు పైన క్రూడ్ ఆయిల్ ఫ్యూచర్ ట్రేడ్ అవుతూ ఉంటుంది, ప్లస్ కింద కాల్ పుట్ ట్రేడ్ అవుతూ ఉంటుంది. అలానే న్యాచురల్ గ్యాస్ ట్రేడ్ అవుతుంటుంది, కింద కాల్ పుట్ ట్రేడ్ అవుతుంటుంది. వాటిని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. దానికి మేము ఈవినింగ్ టైం క్రూడ్ ఆయిల్ దాన్ని ట్రేడ్ చేసేదానికి we charge around 5000 దాంట్లో, ఎందుకంటే రాత్రి వరకు నడపాలి కాబట్టి మాకు ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో మేము అది ఇది ఫిక్స్ చేసాము. మీరు ఇది if you want subscribe only to stocks subscribe చేసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ మెసేజ్ మీరు చేయండి, మాకు వాట్సాప్ చేయండి. మీరు ఓన్లీ stocks ట్రేడ్ చేసుకోండి. ఇండెక్స్ చేసుకోవాలనుకుంటే ఇండెక్స్ వద్దనుకుంటే, మీకు కష్టంగా ఉందనుకుంటే stocks ట్రేడ్ చేసుకోండి. లేదు మేము ఇండెక్సే ట్రేడ్ చేసుకోవాలనుకుంటే మాత్రం మా index live buy sell signal tool లేకుండా మాత్రం పొరపాటున కూడా ఆప్షన్ బయింగ్ మాత్రం చేయకండి, ఆర్ ఆప్షన్ సెల్లింగ్ కూడా చేయకండి. ఎందుకంటే మీరు షార్ట్ సైడ్ సెల్లింగ్ కన్నా మీకు ఆప్షన్ సెల్లింగ్ చాలా ఈజీ. మా దాని ప్రకారం మీరు కానీ చూస్తే సిగ్నల్ వస్తే మీకు గ్యారంటీగా మనీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది మా దాంట్లో. So subscribe to MarketMaddy if you are happy with us. Thank you.